నమస్తే, welcome to NVTV 24×7 news channel. అసమాన పోరాటశీలి, మానవతా విలువలకు నిలువెత్తు రూపం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అని కొనియాడారు చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. రాజకీయాలు, సేవ కార్యక్రమాలతో అనుక్షణం ప్రజల కోసమే ఆలోచించే మంచి మనసున్న ఆయనకు భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు, మరిన్ని శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను మంగళవారం వినుకొండలో ఘనంగా నిర్వహించారు. చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, జనసేన నాయకులు పాల్గొన్నారు. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఆసుపత్రి ప్రాంగణంలో జనసేన నాయకులతో కలిసి జీవి ఆంజనేయులు మొక్కలు నాటారు. కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడిన చీఫ్ విప్ జీవి, పవన్ లాంటి గొప్ప ఆశయాలున్న వ్యక్తికి దేవుడు ఎప్పుడు తోడుగా ఉంటాడన్నారు.
పాలన మీద పోరాటం చేసినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక అభినందనలు. గొప్ప మానవత్వం ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. తలసేమియా వ్యాధికి నారా భువనేశ్వరి గారు ఒక కార్యక్రమాన్ని తలపెడితే 50 లక్షలు డొనేషన్ ఇచ్చి వారి మానవత్వాన్ని చాటుకున్నారు. ఇట్లా ఎన్నో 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 కార్యక్రమాలు చేశారు పేదల కోసం వారు. అలాగే వారు ఎన్డీఏ కూటమి ఈ దేశ ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచిగా ఉండాలని, ఈ రాష్ట్రాన్ని బాగా అభివృద్ధి చేయాలి, పేదరిక నిర్మూలన జరగాలంటే ఎన్డీఏ ప్రభుత్వం అధికారులు ఉంటేనే జరుగుతుందని చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి ఒక కుడిభుజంలాగా వర్క్ చేశారు. పల్లె పండుగ పేరుతో ప్రతి గ్రామం అభివృద్ధి చెందే విధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా తన బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వహిస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఏదైతే బాధ్యత అప్పచెప్పారో ఆ బాధ్యతలు బ్రహ్మాండంగా చేస్తూ పదవికి వన్నె తీసుకొచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు చాలా చక్కగా ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం అంకిత భావంతో ఎన్డీఏ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. చంద్రబాబు గారు జైల్లో ఉంటే ఆ రోజు దుర్మార్గులు తప్పుడు కేసు పెట్టి జైల్లో పెడితే జైలుకెళ్లి మేము చంద్రబాబు గారికి మద్దతు ఇస్తున్నాం, తెలుగుదేశంతో కలిసి పోటీ చేస్తాం, ఈ అరాచక పాలన గద్దె దించుతామని కష్టకాలంలో కూడా నిలబడ్డటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక అభినందనలు. అలాగే దేవుడు నిండు ఆశీస్సులు ఇవ్వాలని, ఆయనకి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, భవిష్యత్తులో కూడా రాష్ట్రాభివృద్ధిలో ఎప్పుడు కీలక పాత్ర పోషించాలని, ఈ ఎన్డీఏని 10 కాలాల పాటు ముందుకు తీసుకెళ్లటంలో పవన్ కళ్యాణ్ గారు ఒక ఉప ముఖ్యమంత్రిగా, జనసేన అధినేతగా 10 కాలాల పాటు ఎన్డీఏని విజయవంతంగా ముందుకు తీసుకెళ్తూ స్వర్ణాంధ్ర సాధనకు బాటలు వేసే విధంగా ముందుకు వెళ్ళాలని భగవంతుడు ఆయనకి శక్తి, ఆరోగ్యాన్ని, ఆయురారోగ్యాలు ఇవ్వాలని, వారికి మంచి శక్తి ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తూ పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.